హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అయిన ఈజీ అయిన దాబా స్టైల్లో చేసే పన్నీర్ బుర్జీ కర్రీ చూపించబోతున్నాను. ఇంట్లో మనకు ఏం కూరగాయలు లేనప్పుడు పన్నీర్ ఒకటి ఉంటే పన్నీర్తో ఇలా ఈజీగా ఐదు నిమిషాల్లో పన్నీర్ బుర్జీ చేసేసుకోవచ్చు. ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుంది పన్నీర్ బుర్జీ కర్రీ. ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఇందుకోసం మనం ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ జీరా వేసుకోవాలి. జీరా కొంచెం వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని ఇలా ఆయిల్లో వేంపుకోవాలి. ఉల్లిపాయల్ని కొంచెం లైట్ పింక్ కలర్ వచ్చేంత వరకు ఇలా మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత మనము చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. పచ్చిమిరపకాయల్ని వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత మనము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు, టమాటాలని, పసుపును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మనం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా టొమాటోల్ని వేసుకున్న తర్వాత కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. కారం పొడి వేసుకున్నాక ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత మనకు రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల గ్రేవీ అనేది మనకు చిక్కగా వస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి మనం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి ఇలా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. అంటే టొమాటోలన్నీ మంచిగా ఉడికిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా మనం వేసుకున్న పిండి అడుగంటకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం తీసుకున్న పన్నీర్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. తీసుకున్న పన్నీర్ని ఇలా చిన్న చిన్నగా తురుముకొని మనం చేసి పెట్టుకున్న గ్రేవీలో వేసుకోవాలి. గ్రేవీలో వేసుకున్న తర్వాత పన్నీర్ని ఒకసారి ఇలా అంతా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. ఇలా పన్నీర్ని కలుపుకోవడం వల్ల మనం వేసుకున్న శనగపిండి, ఉప్పు, కారం అన్నీ మంచిగా పన్నీర్కి పట్టుకుంటాయి. పట్ పన్నీర్ని మనం లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, కూర అనేది చేదు వస్తుంది. కాబట్టి ఎంత వీలైతే అంత లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం వాటర్లో గ్రేవీ అంటే మనం వేసుకున్న తర్వాత గ్రేవీ కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి ఇలా అంత మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయినా ఈజీ అయినా పన్నీర్ బుర్జీ కర్రీ రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల గురించి తెలుసుకోవాలనుకుంటే, కొత్త కొత్త రెసిపీస్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.